పితా పుత్ర పవిత్రాత్మ నామమునా తోకగా కాదు తలగా నుంచే దైవం నీవే ప్రభు.
ఆమేన్.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎడతెగక ఇక్కడ బయట ప్రోగ్రాం జరుగుతుండగా అనేక మంది ఇక్కడికి వచ్చి ప్రార్థన మీద ఆధారపడుతున్న బిడ్డల యొక్క ప్రతి ఉద్దేశములతో మన ఉద్దేశములను ప్రభువునకు అర్పిస్తూ ఈరోజు కూడా ముందుకు వచ్చి స్పాన్సర్ చేసే బిడ్డల ఉద్దేశములను అర్పించి ప్రార్థిస్తాం. అల్లం సుధాకర్ రెడ్డి, జ్యోత్స్న, రేమి, ఉత్తేజిత, మేరీ నిఖిత మంచి ఆరోగ్యం, దేవుని దీవెనల కొరకు. జన్మదినం జరుపుకుంటున్నటువంటి రేమి ఉత్తేజిత వీసా సెప్టెంబర్ వరకు వచ్చినట్లుగా, బిడ్డలకు మంచి వివాహ సంబంధం కొరకు, ప్రత్యేక తలములు నెరవేరినట్లుగా, ఆర్థిక సమస్య నుండి విడుదల కొరకు, ఫాదర్ సిరిల్ గారికి వారి బృందం యొక్క మంచి ఆరోగ్యం కొరకు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తున్నారు అల్లం సుధాకర్ రెడ్డి, జ్యోత్స్న. ఈరోజు జన్మదినోత్సవాన్ని కొనియాడుతున్నటువంటి రేమి ఉత్తేజిత, happy birthday to you and God's blessings for you. అలాగే ఈ దినము మన మధ్యలో ఇక్కడ సేవ చేసినటువంటి కల్పన తన యొక్క భర్త దాస్ తన యొక్క జన్మదినోత్సవాన్ని కొనియాడుతుండగా, దేవుడు తన భార్య ఇక్కడ సేవలో ఉండగా తన కుటుంబాన్ని దీవించి దీవించి బిడ్డలను దీవించమని భక్తితో ప్రార్థించుకుంటూ happy birthday to you Das and God's blessings for you.
అలాగే మేరీ సింధూరి మంచి ఆరోగ్యం, టెస్ట్ రిపోర్ట్స్ అన్నీ నార్మల్ వచ్చినట్లుగా ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు. శశికాంత్ లితీషా కార్ లోన్ విజయవంతంగా కట్టుటకు సహాయం చేసిన దేవునికి కృతజ్ఞతగా, తర్వాత కట్టవలసిన లోన్ కూడా సమయానికి కట్టుటకు దేవుడు సహాయం చేసినట్టుగా మా కొరకు ప్రార్థిస్తున్న ఫాదర్ సిరిల్ గారిని వారి బృందమును ప్రభు దీవించినట్లుగా, దాసరి లిఖితకి యూరోప్ వీసా వచ్చినట్లుగా, లోన్ డబ్బులు వచ్చినట్లుగా, జాన్ తులసి నుండి రావలసిన ముప్పై ఐదు లక్షలు త్వరగా వచ్చినట్లుగా, దాసరి షాన్ రాయ్ మంచి చదువులు, ఉద్యోగ విషయంలో దేవుని సహాయం కొరకు, దాసరి లితీషాకి మూడు గంటల ప్రార్థన ద్వారా ప్రభు వసిన ఆరోగ్యమును బట్టి కృతజ్ఞతగా కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు. అలాగే అనురాధ యొక్క తండ్రి మరణ వర్ధంతి సందర్భంగా ఆ కుమారుడు నరసింహకు దేవుడు ఆత్మశాంతిని దయచేయమని ఆ కుటుంబాన్ని దేవుడు ఓదార్చి తండ్రిగా ఉండి దీవించమని ప్రత్యేకంగా ప్రార్థిస్తాం.
నరసింహ.
అలాగే ఈ దినమున మనతో పాటు అనేక సంవత్సరాలుగా దేవుని సేవలో ఉన్నటువంటి సిస్టర్ జయమణి గారు తన యొక్క జన్మదినోత్సవాన్ని కొనియాడుతుండగా, ఇక్కడ చేసిన సేవకు మరియు ఇప్పుడు పేద బిడ్డలు జీవిస్తున్నటువంటి ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి సిస్టర్ గారిని దేవుడు ఏరాళంగా దీవించమని, నిర్మల కాంగ్రిగేషన్ని ప్రభు ఆశీర్వదించమని, సిస్టర్ గారి విన్నపాలను దేవుడు దీవించమని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. సిస్టర్ జయమణి గారు, happy birthday to you and God's blessings for you.
అలాగే మన ప్రార్థనను కూడా ప్రభువునకు అర్పిస్తూ ప్రార్థిస్తాం. మా కొరకు మృతి చెందిన యేసు ప్రభు ఆత్మలకు జీవాధారమైన మీ కృపావరం మీ ద్వారా సర్వజగత్తుకి పెల్లుబికి ప్రవహించినది. జీవఊటయైన దేవా, ఎడతెగని దైవ కృప విశ్వ ప్రపంచాన్ని ఆవరించి నీ సర్వస్వాన్ని మాలో కురిపించు.
ఆమేన్.
యేసు తిరుహృదయం నుండి జీవఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా, మేము నమ్ముచున్నాం. యేసు తిరుహృదయం నుండి జీవఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా, మేము నమ్ముచున్నాం. యేసు తిరుహృదయం నుండి జీవఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా, మేము నమ్ముచున్నాం. పరలోకమందున మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగనే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
విశ్వాసంగ్రహము పరలోకమును భూలోకమును సృష్టించిన
సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని విశ్వసించుచున్నాను. అతని ఏకపుత్రుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తును విశ్వసించుచున్నాను. ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్య మరియమ్మ నుండి పుట్టెను. పోన్సు పిలాతుని అధికారమునకు లోనై పాటుబడి సిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో నుండి లేచెను. పరలోకమునకెక్కి సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చొని ఉన్నాడు. అక్కడ నుండి జీవించు వాళ్ళకును చనిపోయిన వాళ్ళకును తీర్పు చేయుటకు వచ్చును. పవిత్రాత్మను విశ్వసించుచున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించుచున్నాను. పాపముల మన్నింపును విశ్వసించుచున్నాను.
శరీర ఉత్థానమును విశ్వసించుచున్నాను. నిత్య జీవమును విశ్వసించుచున్నాను. ఆమేన్.
మొదటి రోజు మీ అందరికీ చెప్పినట్టు మీరు ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వచనాన్ని ధ్యానిస్తూ మీరు ముందుకు సాగుతున్నారని నమ్ముచున్నాను. As I told you the first day to reflect about Deuteronomy twenty eight one to fourteen, I hope you are reflecting every day. అక్కడ ఉన్న ఒక వాగ్దానమే ఈరోజు పాట. మీరు ఇతరులకు పై చేయిగా ఉందురు కానీ ఇతర మోచేతి క్రింద నీళ్లు తాగరు. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిది పద్నాలుగు వచనం. You will never be the tail, you will be always the head.
Amen.
అలాగే ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక మనిషిని దేవుడు ఎక్కడ నుంచి ఎక్కడ దాకా తీసుకెళ్తాడంటే, అతడు పేదలను దుమ్ములో నుండి లేపి పైకి లేపును, దీనులను బూడిద నుండి లేవనెత్తును. The Lord will pick you up from the dust, He will lift you up and will make you to receive such great blessings. ఈరోజు ఈ ప్రోగ్రాంకి రావటానికి ముందు అట్లీస్ట్ మూ మూ ముగ్గురు కుటుంబాలను లేకపోతే మూడు రకమైన ప్రజలను కలవలసిన పరిస్థితి. ఒకరు వచ్చి చెప్తున్నారు, ఫాదర్ నేను చిన్నప్పటి నుంచి మీ టాక్స్ ఫాలో చేస్తున్నాను, నేను గురువుగా మారాలని ఎంత ఇబ్బందులు పడ్డానంటే ఇన్లాండ్ లెటర్లో ఆ రోజుల్లో మీకు రాశాను, ఇప్పుడు ఆస్ట్రేలియాలో దేవుడు నన్ను గురువుగా చేశాడు ఫాదర్ అని వచ్చి సాక్ష్యం చెప్పి thanks చెప్పి వెళుతున్నారు. దేవుడు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఇతన్ని దీవించగలుగుతాడో ఇప్పుడు మాత్రం కాదు, ఆ రోజు నుండే చాలామందిని దీవించుకుంటూ వచ్చారు. నెక్స్ట్ మీదే. Yes, God can take you from one level to the next level. భక్తితో పాడదాం. నిన్ను తోకగా కాదు తలగా నుంచును, క్రిందికి కాదు పై చేయిగా నుంచును.
నిన్ను తోకగా కాదు తలగా నుంచును, కిందికి కాదు పై చేయిగా నుంచును.
జయం జయం హల్లెలూయా, జయం జయం హల్లెలూయా,
జయం జయం హల్లెలూయా, జయం జయం హల్లెలూయా.
దీనులను దుమ్ముల నుండి, దీనులను
దుమ్ములో నుండి
పైకి లేపును తండ్రి, పైకి లేపును,
పైకి లేపును తండ్రి, పైకి లేపును.
జయం జయం హల్లెలూయా, జయం జయం హల్లెలూయా.
ఇది మీ ఇంటిలో పిల్లల విషయంలో జరగాలని భక్తితో ప్రార్థించండి. నిత్యపిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
ఆమేన్.
ఇప్పుడు పాడిన మొదటి చరణం నూట పదమూడవ కీర్తన ఏడవ వచనం. The song that we sang in the first stanza is Psalm one hundred thirteen verse seven. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
ఆ ఫాదర్ గారితో పాటు ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చారు, యవ్వన వయసులో ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు చెప్తున్నారు, ఫాదర్ చూడండి ఫాదర్, త్రీ ఓ క్లాక్ మీ ప్రార్థన ద్వారా మమ్మీ నేను చూస్తాం ఎన్ని మిరకల్ జరిగిందో, నేను నాకు జరిగిన మిరకల్స్ అన్ని క్లిప్స్ కట్ చేసి అందరికీ పంపిస్తానంటారు. అంటే ఎంతమందికి ఇది వాళ్ళ జీవితంలో దీవెనగా మారుతుందని. అంటే ఇవన్నీ కూడా ఈరోజు చూసిన వాళ్ళందరూ మిరకల్సే షేర్ చేస్తున్నారు. నిర్గమకాండ మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, ఐగుప్తు దేశంలో ఇనుప పిడికిల నుండి విడిపించి పాలు తేనెలు పారెడు దేశములోనికి మిమ్మల్ని నడిపించు. The Lord will pull you out from the clutches of Egypt and He will take you to the promised land where milk and honey will flow.
Amen.
Exodus three eight. మీకు జరుగునుగాక ప్రార్థిస్తాం.
Amen.
పాలు తేనెలు పారుతున్న
పాలు తేనెలు పారుతున్న
దేశము వలె నిన్ను మార్చివేయును.
దేశము వలె నిన్ను మార్చివేయును.
జయం జయం హల్లెలూయా, జయం జయం హల్లెలూయా. ఆ కార్యం మీ ఇంటిలో ఈ సంవత్సరం జరగాలని ప్రార్థించండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత, మీ దివ్య కుమారుడును
మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
అలాగే వాళ్ళు వెళ్ళిపోక ఇంకొక కుటుంబం వచ్చారు. వాళ్ళకు ఒక భయ ఆత్మ సోకిందని వాళ్ళు చెప్తున్నారు. కూర్చొని అడిగితే వాళ్ళు చెప్తున్నారు, అవును ఫాదర్, మేము డ్యూటీకి వెళుతున్నాం కావున బిజీగా ఉంటామని. నేను అడిగాను, మీరు కుటుంబ ప్రార్థన చేస్తున్నారని. లేదు. అందువలన కుటుంబ ప్రార్థన లేదు కావున భయం సోకింది. Yes, another family came with a fear complex. When I sat with them and asked them, they said, we are busy. Do you pray as a family? No. So the fear complex touched them.
నా జీవితంలో నేను వాళ్ళతో చెప్పాను, ఇక్కడే మీరు మాట్లాడిన కౌన్సిలింగ్ రూమ్ దగ్గరే చర్చ్లో నేను కూడా భయ ఆత్మతో, పిరికి ఆత్మతో పోరాడాను. ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాను, మీరు కూడా దేవునితో ఉండండి అని చెప్పాను. యెషయా నలభై ఒకటి పది, అది నా ఆర్డినేషన్ క్యాప్షన్. ఇజ్రాయేలు భయపడకుము, నేను నీకు తోడై ఉందును, నా శక్తితో నిన్ను కాపాడుదును. This is my ordination caption, Isaiah forty one ten. Do not be afraid, I will lift you, uplift you with my victorious right hand. భక్తితో పాడదాం. ఇశ్రాయేలు భయపడకు,
ఇశ్రాయేలు భయపడకు,
చేయి పట్టి నిన్ను నడిపించును,
చేయి పట్టి నిన్ను నడిపించును.
జయం జయం హల్లెలూయా, జయం జయం హల్లెలూయా. ఈ పాట ద్వారా అన్ని భయములు తొలగిపోవాలని ప్రభు దగ్గర ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును
మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము
మీకు సమర్పించుచున్నాము.
దేవుని ప్రత్యేక సంరక్షణ, కీడుల నుండి కాపాడాలని అందరూ కలిసి ప్రార్థిస్తాం. యేసువా, దివ్య కారుణ్యమా, ఈనాటి నుండి ఎటువంటి సంశయం లేకుండా
యేసువా, దివ్య కారుణ్యమా, ఈనాటి నుండి ఎటువంటి సంశయము లేకుండా నా సంపూర్ణ జీవితమును మీకు నేను సమర్పిస్తున్నాను.
నా సంపూర్ణ జీవితం మీకు నేను సమర్పిస్తున్నాను. నా గతము, నా ప్రస్తుతము, మరియు నా భవిష్యత్తు
నా గతము, నా ప్రస్తుతము మరియు నా భవిష్యత్తును మీ హస్తములందు ఉంచుచున్నాను.
మీ హస్తములందు ఉంచుచున్నాను. ఈనాటి నుండి నేను మీ నిజ బిడ్డగా జీవింప
ఈనాటి నుండి నేను నీ నిజ బిడ్డగా జీవింప భాగ్యము దయచేయండి.
భాగ్యము దయచేయండి. మీ దివ్య కారుణ్య ప్రతిరూపము
మీ దివ్య కారుణ్య ప్రతిరూపము ఇహలోకమునందు నా గృహమును నా కుటుంబమును దివ్యవాక్కు కేంద్రమును
ఇహలోకమునందు నా గృహమును నా కుటుంబమును దివ్యవాక్ కేంద్రమును D M I twenty four seven group
D M I twenty four seven గ్రూపును
సకల కీడుల నుండి కాపాడునుగా.
సకల కీడుల నుండి కాపాడునుగాక.
దీనిని ఆరాధించు వారందరూ
దీనిని ఆరాధించు వారందరూ
ఎన్నటికి వినాశనం చెందకుందురుగా.
ఎన్నటికీ వినాశనము చెందకుందురుగాక.
ఇది వారి జీవితం
ఇది వారి జీవితంలో సంతోషముగాను, మరణములో నమ్మకముగాను, మరియు సదాకాలమున మహిమగాను ఉండునుగాక.
సంతోషముగా మరణములో నమ్మకముగా, మరియు సదాకాలము మహిమగాను ఉండునుగా. ఆమేన్.
ఆమేన్.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
Jesus, I trust in you.
Jesus, I trust in you.
పునీత ఫౌస్టినమ్మ గారా,
మా కొరకు ప్రార్థించండి.
Saint Faustina,
Pray for us.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతిరోజు మీకు అనౌన్స్ చేస్తున్నాను. అందువలన ఈరోజు పేర్లు మాత్రం చదువుతాను. మిగిలినదన్నీ టీవీ స్క్రీన్ మీద మీరు చూసుకుంటూ ప్రత్యేకంగా మీరు ప్రార్థించుకోండి. ఎక్కడెక్కడ క్యాలెండర్స్ లభ్యమవుతున్నాయి ఆ స్థలంలో Father Sagar S V D, Gloria Sujith, Laura Rajiv, Brother Harry Raju, Sheela John, Amalin Raju, Srinivas Reddy, Ravi, Antonamma, Prema, Mary Rani, Teresa Rani, Vasantha, Cecilia, Anuradha, Divine Light Ministry, Josephine. Screen మీద కనిపించే ఆ స్థలాలు, తర్వాత ఫోన్ నంబర్స్ కాంటాక్ట్ చేసుకొని క్యాలెండర్స్ కోసం బల్క్ ఆర్డర్ చేసుకోండి. తర్వాత ఒకళ్ళు దొరకకపోవచ్చు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అలాగే పదవ తారీఖు సెకండ్ సాటర్డే, రెండవ శనివారం దివ్య కారుణ్య కేంద్రంలో రోజంతా వాక్య పరిచర్య, కరుణ జపమాలలో పాల్గొనటానికి మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను. రండి, దేవుని దీవెనలు పొందండి. అలాగే వచ్చే ఆదివారం, రెండవ ఆదివారం యువతి యువకుల ప్రత్యేక సదస్సు జరుగుతాయి. వాటిలో పాల్గొని దేవుని దీవెనలు పొందండి. ఇరవై నాలుగవ తారీఖు ఇక్కడ సెంటర్కి ప్రత్యేకమైన రోజు దివ్యవాక్ కుటుంబ సభ్యుల మహోత్సవం. ఈ సంవత్సరాలు మీరు మాతో ఉన్నారు. మీకు పండుగ జరపడం చాలా ధన్యత. మీరు వచ్చి పాల్గొని దేవుని దీవెనలు పొంది, గిఫ్ట్స్ పొంది ప్రేమ విందులో పాల్గొనటానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నా. వచ్చేటప్పుడు దయచేసి మీరు లాస్ట్గా పేమెంట్ ఇచ్చిన రిసిప్ట్ను కూడా మీ చేతులు పట్టుకోండి. ప్రార్థన చేసుకుందాం.
మీరందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, మోషే సముద్రము మీదికి చేతిని చాచెను, తూర్పుగాలి తోలించి చాప వలె సముద్రము వెనుకకు చుట్టుకొని పోవునట్లు చేసెను, సముద్రం ఆరిపోవునట్లు చేసెను, నీరు పాయలయ్యెను. When Moses lifted up his hand and held the staff in his hands, the Red Sea was torn into two. And it is said in Telugu, like you fold the mat, like that God made a way. అంటే దేవుడు మీకు ఈ సంవత్సరం అన్ని మార్గములు తెరవబోతున్నాడని అర్థం. భక్తితో పాడదాం. ఎర్ర సముద్రము యొర్దాను నిన్ను చూచి వెనుకకు మరలును.
ఎర్ర సముద్రము యొర్దాను నిన్ను చూచి వెనుకకు మరలును.
జయం జయం హల్లెలూయా, జయం జయం హల్లెలూయా. భక్తితో ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత
మీ దివ్య కుమారుడును
మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
సో చివరి గుర్తులో కూడా ఒక సాక్ష్యం చెప్పి ముగిస్తాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు రావటానికి ముందు అనేక మంది బిడ్డలు ఒకరి తర్వాత ఒకరు వచ్చారు.
అప్పుడు ఒక తల్లి, ఆ కుటుంబానికి చెందిన తల్లి చెప్పిన విషయం, ఫాదర్ మేము మామూలుగా వేరే చర్చ్కి వెళుతుంటాం, కానీ కొన్ని దినముల ముందు ఇక్కడికి వచ్చాం, అప్పుడు మీరు మీకు రెండింతల దీవెనలు దేవుడిస్తాడు, డబుల్ బ్లెస్సింగ్ అన్నారు. ఫాదర్ మా ఇంటిలో మా పిల్లలకు పెళ్లి జరిగింది, ఇల్లు కట్టుకున్నాం, అంతేకాదంట భూమి కొనుక్కున్నారంట. నేను చెప్పాను, రెండే చెప్తే వాళ్ళకి మూడింతల దీవెనలు వచ్చింది.
Praise the Lord. Thank you, Jesus.
మొన్న సిరిల్ అని ప్యాడ్ వాయించే మంచి సహోదరుడు నాతో పంచుకున్నాడు. నీ నోటి నుంచి వెలువడే మాటలు దేవుడు చేశాడు కదా ఫాదర్ అని ఆశ్చర్యంతో నాతో పాటు పంచుకున్నారు. అవును, మీకు జరిగితే మాకు ఆనందం, గురువులకు దానికంటే గొప్ప ఆనందం వేరేం లేదు.
స్తోత్రం,
God can do miracles like that. చివరి గుర్తు యెషయా అరవై అధ్యాయం ఇరవై రెండవ వచనం, నీ ప్రజలలో అల్ప సంఖ్యకులు పెద్ద జాతి అగుదురు, ఊరు పేరు లేని వారు బలమైన జాతి అగుదురు.
స్తోత్రం.
Those who don't have a name and fame, God will give you a great name and He will lift you up.
Amen.
Isaiah sixty twenty two.
Amen. Thank you, Lord.
ఈరోజు ఒక ఇరవై ఐదు నిమిషాలే మనం స్పెండ్ చేస్తున్నాం. భక్తితో పాడి ఆశీర్వాదంతో ముగిస్తాం. ఊరు పేరు లేనివారు గొప్ప జాతిగా మారెదరు.
ఊరు పేరు లేని వారు గొప్ప జాతిగా మారెదరు.
జయం జయం హల్లెలూయా, జయం జయం హల్లెలూయా. ఈరోజు వాగ్దానములన్నీ మీ ఇంటిలో నెరవేరాలని చివరి గుర్తు చెప్పి ముగిస్తాం.
ఆమేన్. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఈరోజు వాగ్దానం నెరవేరాలని వేచి ఉన్న కుటుంబాల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఈ రోజు నుండి ప్రారంభించే ఇంగ్లీష్ ఒడకంలో పాల్గొంటున్న వాళ్ళ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు జరుగుతున్న తెలుగు ఒడకానికి వస్తున్న వాళ్ళ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను గడిచిన రెండు రోజులుగా మెట్టుగూడ దేవగిరి పట్టణంలో పాల్గొన్న అందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను పదమూడవ తారీఖున కొడుదూరు షాద్నగర్ ప్యారిస్లో జరగబోతున్న ప్రోగ్రాం మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ముప్పై ఒకటవ తారీఖున టీచర్స్ కాలనీ తిరుమలగిరిలో జరగబోతున్న ప్రోగ్రాం మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఫిబ్రవరి ఫస్ట్ తారీఖున ఇక్కడికి రాబోతున్న స్టూడెంట్స్ అందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఈ వారం రాబోతున్న యువతి యువకులందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను మా కోసం ప్రార్థిస్తున్న D M I twenty four seven group మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును
సర్వశక్తిమంతుడును
నిత్యుడవైన దేవా, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవా, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవా, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
తోకగా కాదు తలగా నుంచుదను పలికిన వాగ్దానం మీ ఇంటిలో నెరవేరి పితా పుత్ర పవిత్రాత్మ దేవుడే మిమ్మల్ని కూడా సాక్ష్యం చెప్పేటట్టు దీవించునుగాక.
ఆమేన్.
May the Lord, who will never make you like a tail, but always as a head, make you to become a blessing and make you a testimony in the name of the Father, and of the Son, and of the Holy Spirit.
Amen. Amen.
తోకగా కాదు తలగా నుంచును, క్రిందికి కాదు పై చేయిగా నుందును. అందుకే నీకు మహిమ కలుగునుగాక. God bless.